రెండు వందల రూపాయలున్న పింఛన్ని రెండు వేల రూపాయలు గతంలో చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదేనని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. శుక్రవారం విజయవాడలో పాయకాపురంలో పర్యటించిన ఆయన పెన్షన్దారులను, దివ్యాంగులను ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా గతంలో కూడా రెండు వందల రూపాయలుండే పింఛన్ని చంద్రబాబు గారి హయాంలోనే రెండు వేలు చేశారు, గుర్తుందా మీకు? అలాగే రెండు వేలు పింఛన్ని మూడు వేలు చేస్తానని జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేయించుకొని ఐదు సంవత్సరాల పాటు రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచాడు. ఇవాళ చంద్రబాబు గారు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చెప్పింది, రేపు అధికారంలో రాగానే నాలుగు వేలు పింఛన్ చేస్తామని చెప్పింది. వికలాంగ సోదరులకి, దివ్యాంగుల సోదరులకి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పింది. హలో, మాట ప్రకారమే వృద్ధులకేమో మూడు వేలు పింఛను నాలుగు వేలు చేశాం. నాలుగు వేలు కూడా ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలలో అందరికీ కూడా వృద్ధులందరికీ ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. మూడు మూడు నెలలు బాకీ.